ఎన్ని పూలు పూసినాయి నందివర్ధన అయితే అసలు మామూలుగా లేదు. పెద్ద నందివర్ధన చెట్టు చుట్టూ చూడండి, అసలు విరబూసినాయి అన్నమాట. చెట్టు ఇరవై ఐదు సంవత్సరాల చెట్టు అన్నమాట. కొట్టేస్తూ వచ్చాను. ఇప్పుడు చూడండి మళ్ళీ ఇగుర్లు వచ్చి అసలు ఎట్ట పూసిందో పూలైతే. చెట్టు ఆకుల కంటే పూలు ఎక్కువ ఉన్నాయి. పెద్ద నందివర్ధనలు అన్నమాట అనేది. చూడండి ఎలా పూసినాయి ఆ చెట్టు నిండా మందారాలే. అది కూడా మంచి కలర్ తోటి పూసినాయి. ఈ చెట్టు అయితే పెద్దది, అసలు ఎన్ని మందారాలు పూసినాయో చూడండి, అసలు భలే ఉన్నాయి అన్నమాట. మందారాలు నందివర్ధన్ కలిసి ఉంటుంది. చిన్న నందివర్ధన్ చెట్టు, పెద్ద నందివర్ధన్ చెట్టు నిండా కూడా పూసినాయి, చూపిస్తా. ఇవైతే భలే ఉంటాయి పటాలకు పెడితే. ఇవి కేరళ మందారం టైప్ అన్నమాట. బాగా మందంగా ఉంటుంది ఆకు, భలే ఉంటాయి అన్నమాట. తొందరగా వాడిపోదు పువ్వు కూడా, చాలా బాగుంటుంది. చూడండి అసలు ఎంత ఇంకా ఉన్నాయి చెట్టుకై, ఇంకా ఉన్నాయి అన్నమాట. అన్నీ కొయ్యలేదు. మొగ్గ చూడండి ఎలా ఉంది, ప్రత్యేకత ఉందన్నమాట. ఈ పూలు పూసిన తర్వాత విత్తనాలు వస్తాయి. మొక్కలు కూడా ఉన్నాయి ఫుల్గా, కింద పడి మొక్కలు వస్తూనే ఉంటాయి అన్నమాట. నందివర్ధనలు, పెద్ద నందివర్ధనలు స్థలం అంతా బాగా చేసి పెట్టాను. ఇప్పుడు ఈ స్థలం అంతా మొక్కలు వేయాలన్నమాట. మనకు మల్బరీ చెట్లు అవి రెండు ఉన్నాయి, గోరింటా చెట్టు కొట్టేశాను. ఈ స్థలం బాగా చేసి ఇప్పుడైతే మొక్కలు వేయాలి. ద్రాక్ష గుత్తులు రెండు వచ్చినాయి, రెండు మూడు వచ్చినాయి, కోసేసాను అన్నమాట. ఈ యొక్క మందారాలు ఇవి గోల్డ్ స్పాట్ కలర్ పెద్ద మందారాలు అన్నమాట. ఇది ఆ మందార చెట్టు కొట్టేశాను. మనీ ప్లాంట్ చూడండి, ఇది వరకు ఒకసారి ఉండేది, ఇప్పుడు చూడండి మనీ ప్లాంట్ ఎలా వచ్చిందో. మళ్ళీ అక్కడ కూడా రెండు ఉన్నాయి, ఇక్కడుంది. మనీ ప్లాంట్ మనకి విపరీతంగా పెరిగిద్ది అనమాట, చాలా పెరిగిద్ది. ఎట్టు చూసినా మనీ ప్లాంట్ లాగా చూడండి, గుదుర్లు కుదుర్లుగా వస్తుంది. నేను ఇలా షెడ్కి అయితే రౌండ్గా అరలిస్తాను అన్నమాట. ఆ కాకరకాయ చెట్టు వచ్చింది. ఒక్కసారి నాటుకుంటే మనకి మొద్దు ఉంటుంది, దుంప ఉంటుంది, కింద ఎప్పుడు వస్తూనే ఉంటుంది.